ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా వైజాగ్ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాడు మతీష పతిరనా సంచలన క్యాచ్తో మెరిశాడు. పతిరనా అద్భుతమైన క్యాచ్తో ఢిల్లీ స్టార్ ఓపెనర్ డేవిడ్ వార్నర్ను పెవిలియన్కు పంపించాడు. టాస్ గెలిచి భారత్ టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన ఢిల్లీ ఓపెనర్స్ అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. తొలి ఓవర్ నుంచే సీఎస్కే బౌలర్లపై విరుచుకుపడ్డారు. అయితే ఈ క్రమంలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ పేసర్ ముస్తాఫిజుర్ రెహమాన్ను బౌలింగ్ అటాక్లోకి తీసుకొచ్చాడు. ఢిల్లీ ఇన్నింగ్స్ పదో ఓవర్ వేసిన ముస్తాఫిజుర్ మూడో బంతిని స్లోగా డెలివరీతో సంధించాడు. ఆ బంతిని వార్నర్ షార్ట్ థర్డ్ మ్యాన్ దిశగా రివర్స్ ల్యాప్ షాట్ ఆడాడు. ఈ క్రమంలో షార్ట్ థర్డ్ మ్యాన్లో ఉన్న పతిరనా తన కుడివైపు గాల్లోకి జంప్ చేస్తూ సింగిల్ హ్యాండ్తో క్యాచ్ను అందుకున్నాడు. దీంతో డేవిడ్ వార్నర్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే ఒక్కసారి ఎప్పుడైతే పతిరనా ఆ క్యాచ్ పట్టాడో ఇక అక్కడున్న ఎంఎస్ ధోని చప్పట్లు కొట్టి వావ్, అద్భుతమైన క్యాచ్ అన్నట్టుగా అసలు ఇట్లాగా గాల్లోకి చేతుల్ని లేపుతూ తనకు ఒక అత్యద్భుతమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అయితే అది చూసిన డేవిడ్ వార్నర్ కూడా వా బా బుక్ అయిపోయాను రా బాబు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇదంతా కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఎందుకంటే పతిరానా క్యాచ్ ధోని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయడమే కాకుండా అసలు నిజంగా నెక్స్ట్ లెవెల్ అని అనిపించింది.